అందరికీ నమస్కారం అండి. దీపావళి శుభాకాంక్షలు అండి అందరికీ. లేట్ అయిందండి. లేట్ అయ్యి పని నిదానం అయ్యేసరికి పూజ, ఇంకా దీపాలు వెలిగించుకోవడము అన్నీ చేసేసరికి ఈ టైం అయిపోయింది. ఇంకా ఈ టైంలో అప్లోడ్ చేస్తాను వీడియో. ఉదయం నుంచి ఏం చే అందరికీ నరక చతుర్దశి దీపావళి శుభాకాంక్షలు. ఇలా ముందే నిన్న అన్నీ కడిగేసి పెట్టుకొని ఉన్నా కడిగేసి పెట్టుకొని ఉన్నా కొన్నిటికి మట్టి ప్రమిదలకు వచ్చేసి నేను ఎర్రమట్టి పట్టించి పెట్టిండే కదా. చూడండి, ఈ ఈ బుడ్డవి వచ్చేసి నేను మొన్న తీసుకున్నానండి ఆన్లైన్లో. చాలా ముద్దుగా అనిపించినాయి నాకు బయట పెట్టుకునేదానికి అని చెప్పేసి. దాంట్లో చిన్నది ఒక ప్రమిద పెట్టేసి పెట్టేసిన, చాలా బాగున్నాయి. ఇంకా బొట్లు పెట్టేసి అలంకరించుకొని అన్నిటికులు ఇంకా ఆయిల్ ఒక కప్పులో పోసేసి పువ్వొత్తులు అన్నీ నిన్న చేసుకొని ఉన్నానండి. ఒత్తులు కూడా ఇంకా అన్నీ ఇలా ఆయిల్లో తడిపేసి ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క ఒత్తి వేసేసినానండి. అన్నీ పెట్టేసుకొని ఒకవేళ ఆయిల్ తక్కువ వచ్చి మళ్ళీ పైనుంచి కొంచెం యాడ్ చేసుకున్నా. అన్నీ ఇలా ప్లేట్ ప్లేట్లోనే పెట్టేద్దామని చెప్పేసి పోయినసారి కొంచెం మిస్టేక్ అయ్యింది, అందుకని చెప్పేసి ఈసారి విడివిడిగా పెట్టడం కన్నా ప్లేట్లో పెట్టేసే బాగుంటాయని ప్లేట్లో పెట్టేసినానండి మొత్తం దేవుని దగ్గర కూడా. ఇంకా పూలు మాలలు కట్టుకున్నానండి. మాలలు కట్టుకొని పక్కన పెట్టుకున్నా. అప్పటికప్పుడు కట్టాలంటే కష్టం అని చెప్పేసి కృష్ణయ్యకు అందు మాలలు కావాలి కదా అని చెప్పేసి ఈ చామంతి పూలు తెప్పించుకొని ఉన్నా ముందే. ఇంకా మాలలు కట్టుకున్నానండి. మాలలు కట్టేసి ఇంకా పక్కన పెట్టుకొని, మా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి అట్లా షేర్ చేయండి. మీరు ఎలా జరుపుకున్నారో దీపావళి కామెంట్ పెట్టేసేయండి. మా దీపావళి అయితే ఇలా జరిగిందండి, బాగానే జరిగింది, మరి ఏమంతా లేకుండా బాగా అనిపించిందండి నాకు. ఇంకా నేను ఈరోజు మధ్యాహ్నం లంచ్ లేక వచ్చేసి ఇంకా పప్పు చేసుకుంటున్నా. పప్పు, చిత్రాన్నము, ఇంకా మామూలు వైట్ రైసు అలా చేసిన. ఉదయాన్నే నేను పప్పు చెక్కలు అనేటివి మరీ క్రిస్పీగా లేకుండా మెత్తగా చేసుకొని ఉన్నానండి. అది కూడా కొంచెం క్లిప్పు ఊరికి యాడ్ చేసిన. ఇంకా పప్పు పప్పు బెల్లు కడిగి పెట్టేసుకొని పచ్చిమిర్చి, టమాటా, ఆనియను, కొన్ని మెంతులు వేసుకుంటాను నేను ఎప్పుడైనా. నేను మామూలుగా ఇంట్లో చేసే పప్పుకు పసుపు వేసి కొంచెం అంతా ఆయిల్ వేసేసి తగినన్ని నీళ్లు పోసేసి ఇంకా ఒక ఐదారు విజిల్లు రావాలా మా పప్పుకు. మీది ఎట్లనో చూసుకోండి. ఇంకా వచ్చిన తర్వాత దించుకొని దీంట్లోనే కొంచెం అంతా చింతపండు ముందే నానబెట్టేసి పెట్టుకొని ఉన్నా. ఇంకా ఉప్పు చింతపండు వేసేసి ఇంకా ఎనుపుకొని ఇంకా తాలింపుకి వేసేసుకున్నానండి. కొంచెం అంత ఆయిల్ వేసేసి తాలింపు గింజలన్నీ వేసేసి వేయించుకుంటున్నాను. వేయించుకొని నేను రెండు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుంటాను దీంట్లో. ఇంకా అది వేగిన తర్వాత తర్వాత ఇంకా పప్పులో వేసేసుకున్నానండి. పప్పులో వేసేసుకొని పప్పు కొంచెం సేపు అట్లా ఉడికించుకొని ఇంకా పక్కన పెట్టేసుకున్నా. ఇంకా పక్కన పెట్టేసుకొని ఇంకా చిత్రాన్నానికి అని చెప్పేసి ఇంకా చిత్రాన్నము కలిపి పెట్టుకున్నానండి. తాలింపుకి వేసుకొని చిత్రాన్నం కూడా కలిపి పెట్టేసిన చూడండి. చిత్రాన్నము, పప్పు, ఇంకా తర్వాత రసం కూడా చేసుకున్నా కొంచెము, కొద్దిగా వైట్ రైసు. ఇవి అదే చెప్పిన కదా పప్పు చెక్కలు అనేటివి ఉదయం చేసుకునేటివి, రసము, పెరుగు ఉనింది, ఇంకా టమాటా ఊరగాయ ఉనింది. ఇంకా వీటితో పాటు అది వేసుకొని తింటే బాగుంటుందని చెప్పేసి ఇవి చేసినానండి. మా వంటలు అన్నీ ఎలా ఉన్నాయో కామెంట్ పెట్టేసేయండి. సాయంకాలము అమ్మవారి కోసమని నేను గులాబ్ జామున్లు చేసిన, అది కూడా వీడియో పెట్టలేదు, రేపు షేర్ చేసుకుంటానండి వీడియో, ఫుల్ వీడియో. దీంట్లో ఊరికే క్లిప్పు పెట్టేసిన, గులాబ్ జామున్లు చేసిన అమ్మవారి ప్రసాదానికి అని చెప్పేసి. ఈ దీపావళికి నేను ఎప్పుడు గులాబ్ జామున్లు కంపల్సరీగా అమ్మవారి ప్రసాదానికి చేస్తానండి. బాగా వచ్చినాయి గులాబ్ జామున్లు కూడా నాకు ఈరోజు చాలా బాగా అనిపించిందండి. ఇంకా బయట తులసమ్మను అలంకరించుకొని ఆమె దగ్గర కూడా అగరబత్తీలు దీపాలు పెట్టేసినానండి. దీపాలు పెట్టేసుకొని ఇంకా తర్వాత బయట కూడా దీపాలు పెట్టుకున్నా. బయట దీపాలు పెట్టి తులసమ్మ కాడ పెట్టుకొని ఇంకా ఇంట్లో ముందే పూజ అయిపోయింది. పూజ అయిపోయిన తర్వాత ఆమె దగ్గర పెట్టేసుకున్నానండి. బయట ఇలా పెట్టేసుకున్నా చూడండి. ఇంక ఇంట్లో ఇంకా దేవుని గుడి ముందు లోపల అన్ని దీపాలు దండిగా పెట్టేసుకున్నానండి. బయట మాకు చాలా గాలి వస్తుంది, అందుకని చెప్పేసి లోపలనే ఎక్కువ పెట్టేసుకున్నా నేను. బాగా అనిపించింది నాకైతే. కొబ్బరికాయ కూడా కొట్టేసుకున్నా, అష్టోత్తరాలు చదువుకున్నా, అమ్మవారికి అష్టోత్తరాలు చదువుకొని కొబ్బరికాయ కొట్టేసుకున్నానండి. గులాబ్ జామున్లు పెట్టేసిన ప్రసాదం కింద. కామాక్షి దీపము అన్ని దీపాలు వెలిగించుకున్నా, ఇలా ప్లేట్లో పెట్టేసిన అన్నీ ఇలా వెలిగించేసి ఇంకా మా పూజ ఇలాగ అయిపోయిందండి. మా లక్ష్మీ పూజ అని చెప్పచ్చు. అమ్మవారికి నైవేద్యము అంతా బాగా జరిగింది. నాకైతే చాలా సంతోషం అనిపించింది. అమ్మవారు అందరినీ సుఖశాంతో సుఖశాంతులు భోగభాగ్యాలతో విలసిల్లేటట్టు చేయమని కోరుకున్నానండి. ఇంకా ముగ్గు వేసుకొని ముగ్గులో కూడా ఇంట్లోనే ముగ్గు వేసేసుకున్నా. బయట మామూలుగా వేసిన కానీ బయట దీపాలు ఉండవని చెప్పేసి ఇంట్లో కూడా ముగ్గేసి దీపాలు పెట్టేసుకున్నానండి. చాలా బాగా అనిపించింది నాకు ఇలా దీపాలు పెట్టుకొని అన్నీ చేసుకుని ఉంటే. ఇంకా మామూలుగా నేను ఒకటి రెండు ఎప్పుడు కాల్చేటివే చిచ్చుబుడ్డి, కాకర పుల్లలు, ఇవి కామన్గా నేను ఎప్పుడు చేసే పని అండి. సంవత్సరానికి ఒక్కసారి కదా. అందరికీ బాయ్.